Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక రేట్లు కూడా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది, ఈ సరుకు కూడా కొద్దిగా తక్కువగా వచ్చింది కాబట్టి రేట్లు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 9వ తారీఖున ఈ కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 నుంచి 400, 500, 570 రూపాయలు అయితే ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేట్ 570 రూపాయలు ఫ్రెండ్స్. చూశారు కదా ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్.